అమరావతి మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన కృష్ణంరాజును, అందుకు మద్దతు పలుకుతున్న కొమ్మినేనిని వెంటనే అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని తెలుగు మహిళా నాయకులు డిమాండ్ చేశారు. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం అమరావతి మహిళలను కృష్ణంరాజు కించపరిచే విధంగా మాట్లాడిన ఘటనను నిరసిస్తూ తెలుగు మహిళా విభాగం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తెలుగు మహిళా నాయకులు మాట్లాడుతూ మహిళలను అగౌరవపరిచే విధంగా కృష్ణంరాజు వేశ్యలతో పోల్చి మాట్లాడటం సరైంది కాదని, అందుకు రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. బుద్ధి తక్కువగా కృష్ణంరాజు మాట్లాడుతూ ఉంటే అందుకు సీనియర్ జర్నలిస్టులు అని చెప్పుకునే కొమ్మినేని వత్తాసు పలకటం హేయమైన చర్య అని దుయ్యబట్టారు. ఇప్పటికైనా కృష్ణంరాజు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. హోంమంత్రి అనిత ఇటువంటి అరాచక శక్తులను వెంటనే అరెస్ట్ చేయించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో దివి అనిత, వాసిరెడ్డి సులోచన, గుమ్మడి భారతి, యనమల అనిత, కామేశ్వరి సీతారత్నం, కోటేశ్వరి, మధు, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
మొన్న సాక్షి మీడియాలో అమరావతి రైతుల గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు గారు వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారండి. ఆ రోజు ఇవాళ కూడా అలాగే మాట్లాడుతున్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారండి మహిళల్ని. ఇవన్నీ మేము ఖండిస్తూ tenali నియోజకవర్గం నుంచి మహిళలందరము ఈ ప్రెస్ మీట్ని నిర్వహిస్తున్నామండి. వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారండి. అది ఆలోచించుకొని ప్రతి ఒక్క మగ మనిషి ఈ అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఆడవాళ్ళని గౌరవిస్తూ మన సాంప్రదాయాలను గౌరవిస్తూ ముందుకెళ్ళాలని ఈ విధంగా కోరుకుంటున్నామండి.
మొన్న ఏదైతే సాక్షి మీడియా సాక్షిగా వాళ్ళు ఇష్టానుసారంగా మరొకసారి మహిళలని అవమానిస్తూ మొదలుపెట్టారో వాళ్ళందరికీ విన్నవించుకుంటుంది ఏంటంటే, ఈ రోజున అమరావతి ఎక్కడ డెవలప్ అయిపోతుందో, బాబుగారికి ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందో, ఎక్కడ అమరావతికి ఏదో జరిగిపోతుంది, అలాంటి అమరావతిని ఎక్కడ మళ్ళీ ఆయన మంచి స్థానంలో నిలబెడతారో, ఆయనకి ఎక్కడ పేరు వచ్చేస్తుందని మీ ఇష్టానుసారంగా నోరు అదుపులో పెట్టుకోకుండా మరొక్కసారి ఆడవాళ్ళని వేసేలంటూ నీ సొంత ఛానల్లో, పైగా ఆ సొంత ఛానళ్ళకి సాక్షికి వేదికగా సీఈఓగా ఉంది కూడా ఒక మహిళే భారతీరెడ్డి గారు. దీన్ని నిజంగా మీరు ఖండించాలి. ఎందుకు మీరు ఎందుకు ఖండించలేకపోతున్నారు? దీని గురించి మీరు ఎందుకు మాట్లా మాట్లాడలేకపోతున్నారు? ఒకటే చెప్తున్నాము, సారీ అని చెప్పేసి మీ ఇష్టానుసారంగా మేము కూడా ఎవరినన్నా చెప్పు పెట్టి కొట్టి సారీ అని అంటే ఎవరు ఊరుకోరు కదా. మేము ఒకటే చెప్తున్నాము, కృష్ణంరాజు గారు క్షమాపణ చెప్పడమే కాదు, ఆయన మీద కూడా హోంమంత్రి గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ మీద ఒకసారి చర్య తీసుకుంటే ఇంకెవడన్నా సోషల్ మీడియాలో ఆడవాళ్ళ గురించి కానీ ఇంకెవరి గురించి అన్నా కానీ అసభ్యంగా మాట్లాడాలి అంటే వాడి వెన్నులో వణుకు పుట్టే విధంగా మీరు ఈ చర్యలు దీని మీద దృష్టి సాధించి చర్య తీసుకోవాలి.
నాకు క్షమాపణ చెప్పాలని లేదు, అన్ నేను చెప్పింది తప్పు అయితే నేను అందరికీ క్షమాపణ చెప్పడానికి రెడీ. కానీ మా జగన్ గారిని, భారతి గారిని బాధ పెట్టేలా ఉన్నాయి ఈ వ్యాఖ్యలన్నీ కూడాను, అందుకే నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి మాట్లాడారు. ఇది కూడా ఒక క్షమాపణేనా? ఇటువంటి మాటలు మాట్లాడుకోవడానికి మీ మీడియా ఛానల్ ఉంది.
అన్ ఇంతకింతకు ఇంతకింతకు దిగజారిపోతానే ఉన్నారు. ఇవాళ అదే రాజధాని పునర్నిర్మాణం జరుగుతుంది, అది జీర్ణించుకోలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నారు, అది జీర్ణించుకోలేకపోతున్నారు.